అక్క పచ్చడి నూరమంటే నవ్వుతున్నావు ఎందుకు?
ఆ! ఇప్పుడే కొద్దిగా మన ఇద్దరికి లొల్లయింది.
ఇగ్గో అక్క అయితే చింతకాయ పచ్చడి అయితే నూరుతుంది అనమాట.
చింతకాయలు తెమ్మంటే ఎటువంటి చింతకాయలు తెచ్చినావు?
ఏమో మరి నైట్ నేను ఎట్లా చూడక్క నేను
హ్మ్. అన్ని పురుగు పట్టిన చింతకాయలు తెచ్చిండు.
ఏమేస్తున్నావు, కారమా పచ్చిమిరపకాయలా?
కారం వేస్తున్నా.
ఓకేనా ఫ్రెండ్స్, అక్క అయితే ఈరోజు చింతకాయ పచ్చడి పోసి పెడతావా?
పోపు లేదు.
పోపు పెట్టకపోతే నేను తినను.
ఉత్తిగానే.
అగో ఈడనైతే షోకు రెండు ఎల్లిగడ్డలు అయితే పెట్టింది. ఎల్లిగడ్డలు
<laughs>
రెండు ఎల్లిగడ్డలు కానీ ఒకటే వేస్తారు అలానైతే.
ఒక్కటే వేస్తా.
చిన్న ఉందేమంటే రెండు తెచ్చింది అనమాట. ఇక అట్లనే ఉంచింది ఆడనే. ఓకేనా ఫ్రెండ్స్, మరి
ఒక ఉల్లిగడ్డ, ఒక ఎల్లిగడ్డ వేసి నూరుకుంటే బాగుంటుంది.
అక్క అయితే పచ్చడి నూరుతుంటే మా బర్రె పాల చాయ్ అయితే నేను తాగుతున్నా. ఎంత బాగుంటుందో చూడండి, చిక్కగా ఉంటుంది అనమాట మా బర్రె పాల చాయ్.
నేనైతే తాగుతలేను ఈరోజు. రేపు పొద్దున్న తాగుతా.
వన్ ఇయర్ దాకా తాగుతాం ఇక. బా సూపర్ ఉంది కానీ కొంచెం పాల పాల వాసన వస్తుంది అంతే, చేపలు తక్కువైంది.
కట్టెల పొయ్యి మీద బాగా ఎక్కువసేపు.